మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV Siddipet. మనం ఈ రోజు అయితే మరి అభయ జ్యోతి మనోవికాస కేంద్రంలో ఉన్నాము. అక్కడ ఉన్నటువంటి పిల్లలు ప్రపంచంతో వాళ్ళకి సంబంధం లేదు, వారు ఏం చేయాలనుకుంటే అదే చేస్తారు. మానసికంగా కాస్త ఇబ్బంది పడుతున్నటువంటి పిల్లలు ఇక్కడ ఉన్నారు. వాళ్ళకి ఏ విధంగా చెప్తే అర్థం అవుతుంది అనే రీతిలో వాళ్ళకు సులువైన పద్ధతిలో బోధిస్తున్నారు. ఇక్కడ ఫౌండర్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
ఇది ఎన్ని రోజుల నుంచి నిర్వహించబడుతుంది?
ఇది 2013 జూన్ 15వ తేదీన siddipet లో ప్రారంభించబడింది. నా పేరు దాసరిపల్ల జోజి, నేను మాజీ సైనికుడిని, వాయుసేన విభాగం నుంచి. సో ఇక్కడ ప్రతి ఒక్కరము ఏదో ఒక ఆలోచనలతో ఏదో ఒక పని మొదలు పెడతాం. సో అలాంటి వాళ్ళు నేను ఒకడిని. కానీ నేను ఈరోజు ఈ 11-12 సంవత్సరాల తర్వాత ఆ గోల్ ఏదైతే ప్రారంభంలో ఏ దిశ దశ లేకుండా ఉన్నది, ఈరోజు ఒక సరి అయిన దిశలో నేను ప్రయాణిస్తున్నాను.
అయితే ఇప్పుడు ఇక్కడ మనకు వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి కానీ మీ తర్వాత టీచర్స్ కానీ ఎవరెవరు ఉన్నారు, ఏ విభాగంలో ఉన్నారు?
వాళ్ళు పుట్టుకతోటే పరిపక్వత చెందని పిల్లలు, అంటే శారీరకంగా ఉంటుంది, మళ్ళీ మానసికంగా కూడా ఉంటుంది. కాబట్టి వీరిని అర్థం చేసుకోవాలంటే మొదటిగా అర్థం చేసుకునేది తల్లి. మనము ఏదైనా ఒక శిక్షణ లాంటిది ఇచ్చినట్లయితే తప్పకుండా 50%కైనా దగ్గర దగ్గరగా చేరుతారు. సో ఆ విధంగా చెయ్యాలి అంటే ఒక తల్లి రూపంలో సేవకురాలుగా రావాలి, ఒక సేవకుడుగా ఉండాలి. సో తల్లిని మించిన జ్ఞానాన్ని కలిగి ఉండాలి, అది శాస్త్రీయంగా నేర్చుకోవాలి. తర్వాత సమాజంలో ఉన్న ఆచారాలను కూడా నేర్చుకొని ఉండాలి. Lions Club సభ్యులు లేదా అభయజ్యోతి సిబ్బంది ఎవరైతే ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అంటారో వారందరి సమాలోచన ప్రకారంగా మేము చేసింది ఏంటంటే, చదువుకున్న వారు అంటే ఇనిషియల్గా టీటీసీ అంటాము, లేదా డిఈడి ఇంటర్ తర్వాత డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ అనే వాళ్ళని తీసుకున్నాము. తర్వాత బిఎడ్ చేసిన వారినే తీసుకున్నాము. అందులో కూడా మేము ఈనాటి వరకు స్త్రీమూర్తులనే మేము ఎంచుకున్నాము. ఆ నాటి నుంచి 5 మంది విద్యార్థులతో 2013లో ప్రారంభించింది. ఈరోజు సంఖ్య 50కి చేరింది. దినవారీగా మన దగ్గరికి వచ్చేవారు. సో వారు ఎక్కడి నుంచి వస్తున్నారు అంటే siddipet మొదటి స్థలంలో ఉన్నారు, అర్బన్లో ఉన్న వారందరూ వస్తున్నారు.
అయితే తల్లిదండ్రుల కంటే మీ దగ్గర ఎక్కువ ఉంటారు ఈ పిల్లలు, ఎక్కువ సమయం ఉంటుంది.
అవును,
వాళ్ళ నిర్వహణ బాధ్యత చూసుకోవడం కొంచెం కష్టమే. పొద్దు నుంచి సాయంత్రం వరకు వాళ్ళతో ఎటువంటి యాక్టివిటీస్ చేయిస్తుంటారు?
మనము వ్యక్తిగా ఉదయం లేచిన తర్వాత భగవంతుని తలుచుకుంటాం, కానీ పాఠశాలకు వచ్చిన తర్వాత అది ఆ ప్రార్థన అనేది మొదటిది. సో ప్రార్థన తర్వాత వాళ్లకు ఒక శారీరక వ్యాయామం. సో దాని తర్వాత వాళ్లకు అల్పాహారం అన్నది ఇవ్వబడుతుంది. సో ఈ అల్పాహారంలో దాతృత్వము మొదటిది సత్యసాయి అన్నపూర్ణ ట్రస్ట్ బెంగళూరు వారిది, ముద్దనహల్లి బెంగళూరు వాళ్ళది. తర్వాత మన చుట్టుపక్కల ఉన్న మంచి మనసున్న మనుషులది. ఒకే విధమైన కరికులం అనేది లేదు. సో ఆ కరికులం అనేది ఇప్పుడు టీచర్స్ అబ్జర్వ్ చేసిన దాన్ని బట్టి వాడికి తగిన వస్తువుల్ని సేకరించి వాటి ద్వారా వాళ్ళకు audio, video, then demo systems ద్వారా శిక్షణ అనేది ప్రారంభించబడాలి. సో ఆ విధంగా చేసుకుంటూ వెళ్తే కొంతవరకు వాళ్ళు ఒక రీతిలోకి వచ్చేదానికి అవకాశం ఉంది. అది 1 సంవత్సరం పట్టచ్చు లేదా 2 సంవత్సరాలు పట్టచ్చు. సో దాంట్లో భాగంగా మీరు చూసినట్టు శారీరకంగా ఇబ్బంది పడే వాళ్ళు లేదా పూర్తిగా తమ ఆధీనంలో లేని విద్యార్థులు ఉన్నారు. సో దాని ప్రకారంగా మనకు వాళ్ళ పిల్లల్ని శిక్షణ ఇవ్వడానికి వచ్చిన వారిని ఒక గ్రూప్ లాగా తయారు చేయాలి. ఈ ఐక్యూ డిజబిలిటీ అనేది మనము క్యాలిక్యులేషన్ తీసుకొని ఏ గ్రూప్ వాళ్ళను ఎలా చేస్తే బాగుంటుంది అన్నది ఉంది. Pre primary, primary, secondary, pre vocational, వొకేషనల్లో తీసుకున్నప్పుడు ఆ పిల్లలు ప్రీ ప్రైమరీ అంటే నర్సరీతో సమానం. సో నర్సరీ వాళ్ళకు ఎలాంటి విద్యను ఇవ్వాలి, ఎలాంటి పర్యావరణము లేకుంటే వాళ్ళ ఎన్విరాన్మెంట్ ఎలా ఉండాలనేది మనం చూసుకొని వాళ్లకు ఆ శిక్షణ అన్నది అక్కడ ప్రారంభమవుతుంది. సో అందులో స్పీచ్ థెరపీ ఉంటుంది, ఫిజియోథెరపీ ఉంటుంది, అక్యుప్రెషర్ థెరపీ అనేది మేము గత సంవత్సరం నుంచి స్టార్ట్ చేశాము. యంత్రాలను కొన్న తర్వాత. అంతకుముందు మనకు వెనకాల ఉన్న ఇలాంటి ట్రాకులు మేము ప్రారంభ దశ నుంచి ఉన్నాం. సో జారుడు బండ కానీ, బాస్కెట్ బాల్ లాంటివి కానీ ఇవన్నీ స్కూలు ప్రారంభించిన 2013 నుంచి ఉన్నాయి. సో అక్యుప్రెషర్ అన్నది గత సంవత్సరం నుంచే మేము తీసుకోవడం జరిగింది. సో నాకు నా చిన్ననాటి మిత్రుడైన సర్వేశ్వర రెడ్డి గారు హైదరాబాద్లో ఇప్పుడు మంచి స్థాయిలో ఉన్నారు కంపెనీ సెక్రటరీగా. వారు నాకు ఆర్థికంగా 2014 నుంచి ప్రారంభించి ఈ కంప్యూటర్ దశకు వచ్చినప్పుడు కూడా ఆయనే కొత్త కంప్యూటర్ తీసిచ్చిన వ్యక్తి మొదటి ఆయనని. సో అలా సమాజంలో నాకు ప్రతి ఒక్కరూ తోడవుతూ వస్తున్నారు. మనం చేసే సేవలు కూడా ఇక్కడికి వచ్చే వారికి అంత హృదయానికి హత్తుకుంటున్నాయి.
ఇక్కడ ఈ స్పెషల్ స్కూల్ కి సంబంధించి ఆ పిల్లల్ని చూసుకునే క్రమంలో ఒక టీచర్ కూడా ఉన్నారు మనతో పాటు, ఆవిడతో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్కారం మేడం.
ఇక్కడ ఎన్ని రోజుల నుండి వర్క్ చేస్తున్నారు? ఇక్కడ అంతా నిర్వహణ ఎలా ఉంటుంది?
నేను గత 5 సంవత్సరాల నుండి అభయజ్యోతి మనోవికాస కేంద్రంలో స్పెషల్ ఎడ్యుకేటర్గా వర్క్ చేస్తున్నాను. నేను మెంటల్ రిటార్డేషన్ అంటే అది అంటువ్యాధి కాదు, అది మెడిసిన్స్తో కవర్ అయ్యేది, నయం చేయడం కాదు. శిక్షణ ద్వారా వాళ్ళు వాళ్ళ తనల పనులు తను చేసుకోగలిగేలా మేము వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం, వీళ్ళు శారీరక ఎదుగుదల, మానసిక ఎదుగుదలను బట్టి వాళ్ళని శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. మేము వొకేషనల్ పిల్లల్ని డీల్ చేయడం జరుగుతుంది. వొకేషనల్ పిల్లలు ఒక 20 మెంబర్స్ టోటల్గా, ఆల్ టోటల్ మెంబర్స్ ఒక 50 మెంబర్స్ ఉన్నారు విద్యార్థులు. అందులో 20 మెంబర్స్ వొకేషనల్ పిల్లలు ఉన్నారు. మెయిన్గా మనకు వొకేషనల్ అంటే కంప్యూటర్ ఆన్లైన్ వర్క్. అంబావారు మనకు బెంగళూరు నుండి ఆన్లైన్ వర్క్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి ఒక 7 మెంబర్స్కి ఇండిపెండెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి కూడా ఒక ఉపాధికి అవకాశం బెంగళూరు వాళ్ళు మనకి అభయజ్యోతి మనోవికాస కేంద్ర విద్యార్థులకు కల్పించారు. వాళ్ళకి మొన్న గత 1 ఇయర్ బ్యాక్ మరి హరీష్ రావు చేతుల మీదుగా తీసుకున్నారు. ఈ దివ్యాంగులకు మనం కొద్దిగా హెల్ప్ చేస్తే వాళ్ళు భవిష్యత్తులో ఏదైనా వాళ్ళకు కోఆపరేషన్ చేస్తే సాధించగలరని నేను భావిస్తున్నాను.
సో చూసారు కదండి, అభయజ్యోతి మనోవికాస కేంద్రంలో పిల్లలందరికీ కూడా చాలా చక్కగా వాళ్ళకి అర్థమయ్యే రీతిలో యోగా నేర్పించడం అవ్వచ్చు, లేదంటే తినడం అవ్వచ్చు, ఎటువంటి కార్యక్రమాలైనా సరే వారికి ఏ విధంగా చెప్తే అర్థమవుతుందో అదే రీతిలో వాళ్ళకు బోధిస్తూ చక్కగా వాళ్ళని మనలాగా మలచడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది ఇవాళ ఒక చక్కటి స్టోరీ. మరొక మంచి స్టోరీతో మీ ముందుకు వస్తాను. కెమెరామెన్ రమేష్ తో సంధ్య, సుమన్ టీవీ, siddipet.